హాయ్ అండి, నమస్తే. Welcome to village lifestyle. ఈరోజు మీ అందరికీ ఎంతో బలమైన కొబ్బరి ఉండల్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ కొబ్బరి ఉండలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక పెద్ద కొబ్బరికాయని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తని పొడిలా చేసుకున్నాను. 2 కప్పుల కొబ్బరికి 1 కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. మీరు బాగా స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకో కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. స్టవ్ మీద కడాయి పెట్టుకొని దానిలో ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకొని ఈ కొబ్బరిని వేయించుకోవాలి. కొబ్బరిలో నుంచి పచ్చివాసన పోయి కొబ్బరి వేగుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. అప్పటి వరకు కొబ్బరిని అయితే వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కొబ్బరిని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి ఫ్రై అయ్యే కొద్దీ కొద్ది కొద్దిగా రంగు మారుతూ ఉంటుందండి. కింద నుంచి పైకి కలుపుకుంటూ ఉండాలి, మాడిపోకూడదు. ఫ్రై అవ్వాలి కానీ మాడిపోయిందంటే ఫ్లేవర్ మొత్తం పోతుంది, అలాగే టేస్ట్ కూడా పోతుంది. చూడండి, ఒక 3 మినిట్స్ తర్వాత కొబ్బరి అయితే బాగా ఫ్రై అయిపోయింది. పచ్చివాసన పోయి మంచి వాసన వస్తూ ఉందండి. ఇప్పుడు దీనిలోకి మనం తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లాన్ని కొంచెం మెత్తగా తురుముకోండి, లేదంటే గడ్డలు కరగడానికి ఎక్కువ టైం పడుతుంది. అలాగే ఒక స్పూన్ వాటర్ వేస్తున్నానండి బెల్లం కరగడం కోసం. ఎక్కువ వాటర్ వేసుకోవద్దు, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. వేసుకోకపోయినా పర్వాలేదు. అదే మీరు బాగా తురుముకున్నారంటే వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఆ హీట్కే బెల్లం అనేది కరిగిపోతుంది. నేను ఇక్కడ కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను కాబట్టి కొంచెం వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసిన తర్వాత బెల్లాన్ని కొబ్బరి మొత్తానికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. బెల్లం వేసిన తర్వాత 2 నిమిషాలకి బెల్లంలో నుంచి నీరు అనేది ఊరుతూ ఉంటుందండి. ఇదిగో వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మంటని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అసలు మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టకూడదు. అలా పెట్టారంటే మాడిపోతుంది. చూడండి, బెల్లం బాగా కరిగిన తర్వాత ఒక తీగ పాకంలాగా రావాలండి. అంటే మనం కొంచెం కొబ్బరి తీసుకుంటే ఉండలాగా అవ్వాలన్నమాట. అలానే మరీ ముదురు పాకం వచ్చేయకూడదు. అప్పుడు కొబ్బరి ఉండలు అనేవి చాలా గట్టిగా అయిపోతాయి. మనకి ముందు చూసినప్పుడు ఉండలాగా రాలేదు, కొంచెం ఉండలా వస్తుంది అనుకున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆరబెట్టుకున్న తర్వాత మనం ఉండలు చేసుకుంటూ ఉన్నప్పుడు మనకి ఉండకు వచ్చేస్తుంది. అదే మనము స్టవ్ మీదనే ఎక్కువసేపు ఉంచామంటే ఆరిపోయిన తర్వాత ఇంకా చాలా గట్టిగా అయిపోతుంది అనమాట. అప్పుడు కొబ్బరి ఉండలు అనేవి ఆరిన తర్వాత చాలా గట్టిగా ఉంటాయి. అలా అయితే బాగోదండి. అందుకని ముందే చెక్ చేసుకుంటూ ఉండాలి. దీనిలోకి ఒక స్పూన్ యాలకుల పొడి వేశాను. అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేశాను. నెయ్యి మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి. నెయ్యిని ఎక్కువ ఇష్టపడే వాళ్ళు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండొచ్చు. నెయ్యి ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. చూడండి, ఇక్కడైతే ఆల్మోస్ట్ దగ్గర పడుతుంది. నేను మీకు చూపిస్తాను ఎప్పుడు ఉండలా వస్తుంది అనేది. ఇలా కలుపుకుంటూనే ఉండాలండి, మధ్య మధ్యలో అడుగు పట్టకుండా చూసుకోవాలి.
మధ్యలో చూసుకుంటూ ఉండాలి, కొంచెం కొంచెం తీసుకొని ఉండకొస్తుందేమోనని చెప్పి. ఇది పంచదార పాకంలాగా మనకి నీళ్ళ నీళ్ళలాగా లేదు కదండి, అందుకనే మనం కొంచెం కొబ్బరి తీసుకొని చేసుకోవాలన్నమాట. చూడండి, కొద్దిగా ఉండలాగా వస్తుంది కదా. ఇంకా ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసుకోవచ్చండి. స్టవ్ ఆపేసిన తర్వాత కొంచెం సేపు దానిలోనే చల్లారి పెట్టుకోవాలి కలుపుకుంటూ. కొంచెం చల్లారి పెట్టిన తర్వాత కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇట్లా పట్టుకొని మనం ముద్దలాగా చేస్తే ఇలా ముద్ద అవ్వాలన్నమాట. అంటే మనకి పర్ఫెక్ట్గా కొబ్బరి ఉండలు అనేవి రెడీ అయిపోయినట్టే ఇలా వస్తాయి. నేను ఐరన్ కడాయిలో చేస్తున్నాను కాబట్టి దీన్ని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటానండి. స్టవ్ ఆపేసిన తర్వాత దీనిలోనే ఉంచితే ఈ వేడికి ఇంకా బాగా కుక్ అయిపోయి గట్టిగా అయిపోతుంది. అందుకనే వేరే దానిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, మీకు తెలియడం కోసం నేను మళ్ళీ చూపిస్తున్నాను ఉండలాగా ఎలా వచ్చిందనేది. మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఏం లేదండి, కొంచెం కొబ్బరి తీసుకొని ఉండలాగా చేసామంటే మనకి పర్ఫెక్ట్గా ఉండలా రెడీ అవ్వాలి. అది మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మెత్త మెత్తగా పొడి పొడిగా అయిపోతూ ఉండకూడదు. అలా ఉంటే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్టు. ఇంకా స్టవ్ మీద నుంచి దింపేసిన తర్వాత కూడా మీకు చూపిస్తున్నాను చూడండి, చిన్న ఉండ చేస్తే ఎలా వస్తుందనేది. కొద్దిగా చల్లారిన తర్వాత మనకి చేత్తో పట్టుకుంటే ఉండ చేయడానికి వస్తుంది అన్నప్పుడు ఉండలా చుట్టేసుకోవాలండి. మరి ఆరిపోయే వరకు ఉంచకూడదు, ఆరిపోతే ఉండకు రాదు మనకి. చూడండి, ఇలా మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో మొత్తం ఉండలన్నీ చుట్టేసుకోవచ్చు. ఈ కొబ్బరి ఉండలు అనేవి బయటే 4-5 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ 10 డేస్ వరకు నిల్వ ఉంటాయి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఓన్లీ మనకి కొబ్బరి బెల్లం ఉంటే సరిపోతుంది, ఇంకా ఏ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు. నెయ్యి ఉన్నా లేకపోయినా సరే పర్వాలేదు. మరి ఈ సింపుల్ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.